హిందువులపై రోజురోజుకు దాడులు పెరిగిపోతున్నాయని బీజేపీ హనుమకొండ, వరంగల్ జిల్లాల అధ్యక్షులు ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలో ప్రతిరోజు ఎక్కడో ఒకచోట హిందువులపై ప్రత్యక్షంగా దాడులు జరుగుతున్నాయని బీజేపీ నేతలు సంతోష్ రెడ్డి, రవికుమార్ ఆరోపించారు. వరంగల్లో కొంతమంది ముఠా హిందూ యువతులే టార్గెట్గా డ్రగ్స్ ను అలవాటు చేసి అత్యాచారం చేస్తున్నారని బీజేపీ నేతలు ఆరోపించారు. అంతేకాకుండా వీడియో తీసి వారిని బ్లాక్మెయిల్ చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని వ్యాఖ్యానించారు. ఇప్పటికైనా హిందూ సమాజంపై దాడులను ఆపకుంటే ప్రతి దాడులు తప్పవని హెచ్చరించారు.
కూడా ఎవరు అనేది, ఈ 30 మంది వెనుక ఉండి నడిపించేటోళ్ళు ఎవరు, అది మాకు తెలియాలి. ఇన్ని రోజులు శాంతియుతంగా ఉన్న వరంగల్ను మతకల్లాలు సృష్టించే విధంగా ఎవరు ప్రోత్సహిస్తాను, దీని వెనుకున్నది ఎవరు అనేది పోలీసు వాళ్ళు దీని వెనుక మంచి దర్యాప్తు చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు ఇక్కడ ఏదైనా సమస్య జరిగితే ఇక్కడ పోలీసులకు తెలుస్తలేదు. ఎన్ఐఏ అక్కడ బిర్యానీ సెంటర్ నడుపుతున్న ఓ వ్యక్తి ఒక సంస్థ పెట్టి నడుపుకుంటుండు అని అక్కడ పట్టుకొని అక్కడ విచారించిన తర్వాత తనే చేయడం జరిగింది.
ప్రెస్ మీట్లో ఉన్నావు.